హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మనం తొలి ఏకాదశికి స్పెషల్గా చేసుకునే prasadam పేలాల పిండి చేసుకుందాం. ఇంట్లోనే పేలాలు చేసుకుని ఈ పేలాల పిండిని చాలా సింపుల్గా చేసుకోవచ్చు. సింపుల్ అండ్ హెల్దీ రెసిపీ అండి. ముందుగా పేలాల పిండి కోసం పేలాలని సింపుల్గా ఎలా చేసుకోవాలో చూద్దాం. నేను ఇలా తెల్ల జొన్నలతో చేస్తున్నానండి. పేలాలు మొక్కజొన్నలతో కూడా చేసుకుంటారు. మనకి ఏవి అందుబాటులో ఉంటే వాటితో చేసుకోవచ్చు. ఇలా జొన్నలను తీసుకుని డస్ట్ అది ఏం లేకుండా శుభ్రంగా క్లీన్ చేసుకుని పెట్టుకోవాలి. నేను ఇక్కడ ఒక కప్పు జొన్నలు తీసుకున్నాను. స్టవ్ ఆన్ చేసి స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఏదైనా మందంగా ఉన్న ప్యాన్ పెట్టుకోవాలి. ప్యాన్ బాగా హీట్ అయ్యాక జొన్నల్ని ఒకేసారి మొత్తం వేయకుండా కొన్ని కొన్నిగా వేసి వేయించుకోవాలి. కొంతమంది జొన్నల్ని బాయిల్డ్ వాటర్లో వేసి తర్వాత తీసి ఆరబెట్టి వాటితో ఇలా పేలాలు రెడీ చేస్తారు. అలా ఏం అక్కర్లేదండి, సింపుల్గా ఇలా కూడా మనకు పేలాలు బాగానే వస్తాయి. ఒకసారి ఇలా ట్రై చేయండి. ప్యాన్ బాగా హీట్ అయ్యాక మాత్రమే జొన్నలు వేసుకోవాలి. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని జొన్నలు వేసిన దగ్గర నుంచి ఇలా కలుపుకుంటూ ఉండాలి. ఇలా తిప్పుతూ ఉంటే చూసారండి, పేలాలు పేలటం స్టార్ట్ అయ్యాయి. ఇప్పుడు మూత పెట్టుకుని మధ్య మధ్యలో ఒకసారి కలుపుకుంటూ ఈ పేలాలన్నీ బాగా పేలే వరకు వేయించుకోవాలి. చూసారండి పేలాలు ఎంత బాగా వచ్చాయో. వీటిని తీసి ఒక ప్లేట్లో వేసుకోవాలి. మళ్ళీ అదే ప్యాన్ని స్టవ్ మీద పెట్టుకుని మనం తీసుకున్న జొన్నల్ని కొంచెం కొంచెంగా వేసుకుని మొత్తం ఇలా వేయించుకోవాలి. ఒకేసారి ఎక్కువ జొన్నలు వేసినా కూడా బాగా పేలాలు పేలవండి. చక్క పువ్వులాగా ఎలా వచ్చినాయో చూసారు కదా ఇందాక మనకి. పేలాలు ఇలా వేగటం స్టార్ట్ అవ్వగానే మూత పెట్టుకుని మధ్య మధ్యలో ప్యాన్ని ఇలా కదుపుకుంటూ వేయించుకోవాలి. లేదంటే అడుగునున్నాయి మాడిపోతాయి. మధ్యలో కంపల్సరీ కలుపుకుంటూ ఉండాలండి, అలానే వదిలేస్తే మాడిపోతాయి. ఇలా మొత్తం పేలాలు వేగటం అయిపోయాక మూత తీసుకుని వీటిని కూడా ప్లేట్లో వేసుకుందాం. చిన్నపిల్లలు అయితే ఇలా కూడా ఇష్టంగా తినేస్తారు ఈ పేలాలని. మనం తీసుకున్న జొన్నల క్వాలిటీని బట్టి ఈ పేలాలు మంచిగా ఇలా రావటం ఉంటుంది. వీటిని పూర్తిగా చల్లారనివ్వాలి. కొన్ని జొన్నలు పేలాల్లో అవ్వకుండా అలానే ఉంటాయి, వాటిని కూడా ఏం కాదు, మనం వేసేసుకోవచ్చు. స్టవ్ ఆన్ చేసి ఒక బాండీ పెట్టుకుని టూ స్పూన్స్ నెయ్యి వేసుకుని ఇలా కొన్ని జీడిపప్పు, బాదం పప్పు దోరగా వేయించుకోవాలి. పేలాల పిండిని ఇంకొంచెం టేస్టీగా హెల్తీగా చేసుకోవడానికి మనం ఇవి వేసుకుంటున్నాం. ట్రెడిషనల్గా అయితే పేలాలు, యాలకులు, బెల్లంతో మాత్రమే పేలాల పిండి చేసుకుంటారు. కొద్దిగా ఎండు కొబ్బరి కూడా వేసుకుని స్టవ్ ఆఫ్ చేశాను. ఇప్పుడు చల్లారిన పేలాలని ఒక మిక్సీ జార్ తీసుకుని మిక్సీ జార్లో కొంచెం కొంచెంగా వేసుకుని ఇలా బరగ్గా మిక్సీ పట్టుకోవాలి. దీన్ని ఇలా ఒక బౌల్లోకి వేసుకుని మిగిలిన పేలాలను కూడా మిక్సీ జార్లో వేసుకోవాలి. మరీ మెత్తగా చేసుకుంటే పేలాల పిండి నోట్లో తినేప్పుడు చుట్టుకున్నట్టుగా ఉంటుంది. కొంచెం బరగ్గా ఉండేట్టే మిక్సీ చేసుకోవాలి. ఆ మిగిలిన పేలాలను కూడా ఇలా మిక్సీలో వేసుకుని మనం వేయించి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్, కొబ్బరి, నేతితో సహా దీంట్లో వేసేసుకోవాలి. ఒక ఐదారు యాలకులు కూడా వేసుకుని వీటిని గ్రైండ్ చేసుకోవాలి.
ఇలా ఒకసారి గ్రైండ్ అయ్యాక దీంట్లో మనం తీపికి తగ్గట్టుగా బెల్లం వేసుకోవాలి. ఒక కప్పు జొన్నలు తీసుకున్నాం కదండి, అదే కప్పుతో బెల్లం వేసుకుంటే సరిపోతుంది. కొంచెం ఎక్కువ తినే వాళ్ళైతే బెల్లం క్వాంటిటీ పెంచుకోవచ్చు. ఇలా వేసుకుని మనం ముందుగా గ్రైండ్ చేసుకున్న పేలాల పిండిని కూడా మిక్సీలో వేసుకుని ఒకసారి స్పూన్తో మొత్తాన్ని కలుపుకుని ఇలా ఒకసారి మనం పల్సిచ్చుకుంటూ గ్రైండ్ చేసుకోవాలి. pelalapindi రెడీ. చూసారండి, ఎంతో సింపుల్గా పేలాలు చేసుకుని pelalapindi ఎలా రెడీ చేసుకున్నామో. నా వీడియో మీకు నచ్చితే ఒక లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ హెల్దీ అండ్ టేస్టీ pelalapindi తప్పకుండా ట్రై చేస్తారు కదా. Thanks for watching.